డబ్బు ఎక్కడైనా సంపాదించండి, కానీ దాని మూలం ఇక్కడే ఉంటే? ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ నైన్ గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇందులో ఓ చిన్న రూలుంది. అదేంటంటే, డబ్బు ఎక్కడ అందుకున్నాం అన్నది కాదు, అసలది ఎక్కడ పుట్టింది అన్నదే ముఖ్యం. వినడానికి చిన్న విషయమే అయినా ఇది చాలా పెద్ద తేడా చూపిస్తుంది. ఎలాగో చూద్దామా? చాలా మందికొచ్చే ఓ కామన్ డౌట్ ఇది. ఉదాహరణకి రామయ్య గారిని తీసుకుందాం. ఆయనకో సందేహం వచ్చింది. ఇండియాలో ఉన్న ఓ వెంచర్ వల్ల దుబాయ్లో ఉన్న ఆయన తమ్ముడికి లాభాలొస్తున్నాయి. మరి పన్ను ఎక్కడ కట్టాలి? ఇండియాలోనా, దుబాయ్లోనా? ఈ ఒక్క సింపుల్ ప్రశ్నే మనల్ని నేరుగా సెక్షన్ నైన్ లోతుల్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడే అసలు పాయింట్ మొదలవుతుంది. డబ్బు చేతికి అందిన చోట పన్ను కట్టాలా, లేక ఆ డబ్బు పుట్టిన చోట కట్టాలా? సెక్షన్ నైన్ దీనికి చాలా క్లియర్గా సమాధానమిస్తుంది. చూడండి, చట్టం చాలా స్ట్రేట్గా ఒక్కటే చెబుతోంది. డబ్బు ఎక్కడ రిసీవ్ చేసుకున్నాం అన్నది మ్యాటర్ కాదు. అసలది ఎక్కడ సంపాదించాం, అంటే ఎక్కడ పుట్టింది, అదే ముఖ్యం. ఈ ఒక్క సింపుల్ పాయింట్ అర్థమవ్వగానే రామయ్య గారి ఆందోళన మొత్తం పోయింది. అయితే సెక్షన్ నైన్ కథ ఇక్కడతో అయిపోలేదు. అసలు మలుపు రెండు వేల ఇరవైలో వచ్చింది. ఆ ఏడాది వచ్చిన ఒక మార్పు ఈ పన్నుల వ్యవహారాన్ని మొత్తం మార్చేసింది. అదేంటో చూద్దాం. ఒకప్పుడు అంటే రెండు వేల ఇరవైకి ముందు పన్ను విచారణ అంటే గంటల తరబడి ఆఫీసుల చుట్టూ తిరగాలి, అధికారులతో మాట్లాడాలి, చాలా పెద్ద ప్రాసెస్. కానీ ఇప్పుడు అలా కాదు, అంతా ఆన్లైన్. దీన్నే ఫేస్లెస్ ఎంక్వైరీ అంటున్నారు. ముఖ్యంగా విదేశీ లావాదేవీలు చేసేవాళ్లకు ఇది నిజంగా ఓ పెద్ద రిలీఫ్ అన్మాట. సరే, డబ్బులు విదేశాల్లో తీసుకున్నా సరే కొన్ని రకాల ఆదాయాలు మాత్రం మేడ్ ఇన్ ఇండియా లాంటివి. వాటికి పన్ను ఇక్కడే కట్టాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ బిజినెస్ కనెక్షన్, ఈ రెండు పదాలు చాలా అంటే చాలా ముఖ్యం, ముఖ్యంగా అంతర్జాతీయ పన్నుల విషయంలో. సింపుల్గా చెప్పాలంటే, మీ వ్యాపారానికి ఇండియాలో ఏ చిన్నపాటి సంబంధం ఉన్నా సరే దాని ద్వారా వచ్చే లాభంపై ఇక్కడే పన్ను కట్టాల్సి ఉంటుంది. అదే ఈ కనెక్షన్ వెనకున్న అసలు కథ. కేవలం వ్యాపార సంబంధం మాత్రమే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఉదాహరణకు ఇండియాలో ఉన్న ఆస్తి మీద వచ్చే అద్దె కానీ, అమ్మితే వచ్చే లాభం కానీ, లేదంటే ఇక్కడ పనిచేసినందుకొచ్చే జీతం, అది ఏ దేశం కంపెనీ ఇచ్చినా సరే. అలాగే ఇండియన్ కంపెనీల నుంచి వచ్చే డివిడెండ్లు, ఇవన్నీ కూడా ఇండియాలో పుట్టిన ఆదాయాలుగానే లెక్కిస్తారు. ఈ రూల్స్ అందరికీ వర్తిస్తాయి, కానీ కొందరు మాత్రం మరికాస్త జాగ్రత్తగా ఉండాలి.
వాళ్ళెవరు, వాళ్ళేం చేయాలో ఓసారి చూద్దాం. మీ బంధువులెవరైనా విదేశాల్లో ఉంటూ ఇండియాలో ఉన్న ఆస్తుల్నించి డబ్బు సంపాదిస్తున్నారా? అయితే ప్రతి రూపాయికి లెక్క చూపించడం చాలా అవసరం. దీనికోసమే ప్రత్యేకంగా ఎన్ఆర్ఓ బ్యాంక్ ఖాతా తెరవడం చాలా మంచిది. ఎన్ఆర్ఓ అంటే నాన్ రెసిడెంట్ ఆర్డినరీ అకౌంట్. ఇండియాలో సంపాదించిన డబ్బును మేనేజ్ చేయటానికి, పన్నులు సరిగ్గా కట్టడానికి ఈ అకౌంట్ బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఫ్రీలాన్సరా? ఇండియాలో కూర్చుని ఫారిన్ క్లయింట్స్కి పనిచేస్తున్నారా? గుర్తుంచుకోండి, ఆ ఆదాయంపై పన్ను ఇక్కడే కట్టాలి. అంతేకాదు, మీకు డబ్బులు పంపించే ముందే మీ క్లయింట్లు కొంత పన్ను కట్ చేసి ప్రభుత్వానికి కట్టాల్సుంటుంది. దీన్నే మనం టీడీఎస్ అంటాం. ఈ విషయం గురించి తెలుసుకోవడం చాలా అవసరం. చూడండి, రూల్స్ తెలుసుకోవడం ఒక ఎత్తైతే, ఆ రూల్స్ని మనల్ని మనం కాపాడుకోవడానికి ఎలా వాడుకోవాలో తెలుసుకోవడం మరో ఎత్తు. అదే మనకు అసలైన బలం. ఇదే మన రక్షణ కవచం. ఎప్పుడైనా ఏదైనా అధికారి మీ విదేశీ ఆదాయంపై తప్పుగా పన్ను వేయాలని ప్రయత్నిస్తే ధైర్యంగా, స్పష్టంగా చెప్పండి. సార్, ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్లోని సెక్షన్ తొమ్మిది ప్రకారం ఈ ఆదాయానికి ఇండియాలో ఎలాంటి బిజినెస్ కనెక్షన్ లేదు. ఇది పూర్తిగా విదేశాల్లో పుట్టి అక్కడే నేను అందుకున్న ఆదాయం అని. ఇదే రెండువేల ఇరవైలో వచ్చిన సవరణ యొక్క అసలైన పవర్. అధికారులు మిమ్మల్ని ఆఫీస్కు రమ్మని ఇబ్బంది పెట్టడానికి వీల్లేదు. విచారణ మొత్తం ఆన్లైన్లోనే పారదర్శకంగా జరగాలి. ఇది మనల్ని అనవసరమైన వేధింపుల నుండి కాపాడుతుంది. సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ సెక్షన్ నైన్ నుండి మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క అతి ముఖ్యమైన విషయమేంటి? మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, డబ్బు మీ అకౌంట్లో ఎక్కడ పడింది అన్నది కాదు, అసలు ఆ డబ్బు ఎక్కడ పుట్టింది, ఎక్కడ నుండి వచ్చింది అన్నదే ముఖ్యం. ఇదే మొత్తం సెక్షన్ నైన్ యొక్క సారాంశం. ఓకే, ఇప్పుడు ఏ ఆదాయంపై పన్ను కట్టాలో మనకు తెలిసింది. కానీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పన్ను వెయ్యలేని కొన్న ఆదాయాలు కూడా ఉంటాయని తెలుసా? అవేంటో తెలుసుకోవాలనుందా? అయితే మన తర్వాతి విశ్లేషణలో కలుద్దాం. అక్కడ మనం సెక్షన్ టెన్ గురించి, అంటే పన్ను మినహాయింపు ఉన్న ఆదాయాల గురించి మాట్లాడుకుందాం.